అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తొమ్మిదో తరగతి జాగ్రఫీ టెక్స్ట్ బుక్లో మనకి మ్యాప్ పాయింటింగ్ మీద కూడా ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా డిఎస్సి ప్రిపరేషన్ చేసేవాళ్ళు కానీ ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన తొమ్మిదో తరగతి జాగ్రఫీలో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ మనకు ఒక పటం ఉంటుంది. నేషనల్ పార్క్స్ సంబంధించి, అలాగే బర్డ్ శాంక్చురీ సంబంధించి, అలాగే ఇంకొకటి వైల్డ్ శాంక్చురీ సంబంధించి మనకు ఒక పటంలో వివరించడం అనేటువంటి జరిగింది. అయితే దీన్ని యాజ్ it ఈజీగా మనం నేర్చుకున్నప్పుడు, దీన్ని చూసి మనం నేర్చుకున్నప్పుడు చిన్ని చిన్ని మిస్టేక్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది ప్రింటింగ్లో కావచ్చు, లేదా ఇంకొక విధానంలో కావచ్చు. అంటే ఒక రాష్ట్రంలో ఉండవలసినటువంటి ఒక నేషనల్ పార్కు కొంచెం పక్క రాష్ట్రానికి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులు అప్పుడు మ్యాప్ని ఆధారంగా చేసుకుని వాళ్ళు రాసుకుంటే ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది, అక్కడ బిట్టు తప్పు అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మొదట మనం నేషనల్ పార్క్ సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. నేషనల్ పార్క్ సంబంధించి ఇక్కడ ట్రయాంగిల్లో మీకు కనిపిస్తూ ఉంటుంది గుర్తు, చూడండి ఇక్కడ ఇదిగో నేషనల్ పార్క్ ట్రయాంగిల్ గుర్తు ఉంటుంది. ఇప్పుడు అందులో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టడీ చేసుకుంటే ఇది దాచిగామ్. ఇది ఎక్కడ ఉంటుందంటే జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది. అంటే కొన్ని కొన్ని అంశాలకు మనం కోడ్ పెట్టుకుందాం. సో దాచిగామ్ జమ్మూ కాశ్మీర్. సో జమ్మూ కాశ్మీర్ని దాచేసాం చాలా కాలం వరకు. ఇండియాలో అది ఒక ప్రాంతంగా ఉన్నా కూడా అది దానికి సెపరేట్ ప్రత్యేక ప్రతిపత్తి అదే ఇచ్చి కొంతకాలం దాచాం కదా. అలాగే మీరు దాచిగామ్ జమ్మూ కాశ్మీర్ అని గుర్తుపెట్టుకోండి. ఇది ఇక్కడ ఉంటుంది ఇది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఏమవుతుందంటే పైన లడక్ ఉంది కదా, లడక్లో కూడా ఉన్నదేమో అనిపిస్తూ ఉంటుంది. అదే అంటున్నాను కదా, మ్యాప్ పాయింటింగ్ ద్వారా మనం చూసుకున్నప్పుడు కొన్ని మిస్టేక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని గుర్తుపెట్టుకోండి. దాచిగామ్ ఎక్కడున్నది? జమ్మూ కాశ్మీర్. ఇక చూడండి మహానది. మహానది అనగానే అది రివర్ అయితే మనకు ఒడిస్సా కాదంటలేదు, కానీ ఇది మహానది నేషనల్ పార్క్. ఈ మహానది నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్లో ఉన్నది. మమతా బెనర్జీ గారి స్టేట్ అది. మహానది నేషనల్ పార్క్ మనకి వెస్ట్ బెంగాల్లో ఉన్నది. ఇక తర్వాత సో మహానది మనకి వైల్డ్ శాంక్చురీ, గొరుమారా అనేటువంటిది నేషనల్ పార్క్. ఈ రెండు చూసినప్పుడు మనకి ఏవి వెస్ట్ బెంగాల్ స్టేట్లో కనిపిస్తూ ఉంటాయి. ఇక తర్వాత మానస్, ఇది అస్సాంలో ఉన్నది. మానస మానస ఎక్కడికి వెళ్ళింది? అస్సాం వెళ్ళింది. అలా గుర్తుపెట్టుకోండి. మానస్ అనేటువంటి నేషనల్ పార్క్ అస్సాంలో ఉన్నది. అదే అస్సాంలో మనకి ఇంకోటి కనిపిస్తూ ఉంటుంది, కాజీరంగా. ఇది కూడా మనకి అస్సాంలో ఉన్నది. అంటే మానస అస్సాం వెళ్ళి ఒక కాజా తిన్నది అని గుర్తుపెట్టుకుంటే మనకి మానస్ అలాగే కాజీరంగా ఈ రెండు కూడా అస్సాం స్టేట్లో ఉన్నవి అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. ఇక తర్వాత రాజ్గిర్, రాజ్గిర్ ఎక్కడున్నది? ఇది బీహార్ స్టేట్లో ఉన్నది. Rajgir national park, Rajgir national park Bihar స్టేట్లో ఉంటే, ఇక సిమ్లీపాల్ అనేటువంటిది ఒడిశాలో ఉన్నది. ఇక దుద్వా నేషనల్ పార్క్ అనేటువంటిది ఉత్తరప్రదేశ్లో ఉన్నది. దుద్వా ఏదైనా ఉత్తరం ఇస్తే మనం దాన్ని దుద్దకూడదు కదా, దాన్ని యాజ్ it ఈజ్గా ఇవ్వాలి ఎవరికైనా. అందుకే అందులో ఉన్నాడని దుద్దేసి ఇచ్చామనుకో బాధపడతారు వాళ్ళు. కాబట్టి దుద్వా నేషనల్ పార్క్ ఎక్కడ ఉన్నదంటే ఉత్తరప్రదేశ్లో ఉన్నది. ఇక తర్వాత శివ్పూర్, శివపురి ఇది ఎక్కడ ఉన్నదంటే మధ్యప్రదేశ్లో ఉన్నది. శివుడు ఎప్పుడు కూడా మధ్యలోనే ఉండాలి, ఆ మూల ఈ మూల మనం పెట్టకూడదు. సో సెంటర్ అట్రాక్షన్ అనమాట. కాబట్టి శివపూర్ మధ్యప్రదేశ్లో ఉన్నది. ఇక రాజాజీ, రాజాజీ అని ఇది అంటే నేషనల్ పార్క్ మనకి ఉత్తరాఖండ్లో ఉంది. అలాగే కార్బెట్ ఇది కూడా ఉత్తరాఖండ్లో ఉన్నది. సో రాజాజీ, కార్బెట్ ఉత్తరాఖండ్. సాధారణంగా మన వాళ్ళు ఆడుతూ ఉంటారు, ఎవరైనా రాజులు వెళ్తే రెడ్ కార్పెట్ వేస్తారు. సో రాజాజీ రెడ్ కార్పెట్. మీరు రాజులు ఏం చేస్తారు? ఖండాలు ఖండాలు జయిస్తూ ఉంటారు, అలా గుర్తుపెట్టుకోండి. సో రాజాజీ, కార్బెట్ ఉత్తరాఖండ్. ఇక కన్హా నేషనల్ పార్క్ ఇది మధ్యప్రదేశ్లో ఉన్నది. సో శివపూర్ అది మధ్యప్రదేశ్లో ఉన్నది. కన్హా అది కూడా మధ్యప్రదేశ్లో ఉంది. అంటే శివ్ అంటే శివుడు మధ్యలో ఉండాలి. కన్హాలో కన్నయ్య, కన్నయ్య అంటే కృష్ణుడు, మరి అతను కూడా ప్రాధాన్యత ఇవ్వాలి కదా, అతను కూడా మన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా తీసుకోవాలి, అది మధ్యప్రదేశ్. ఇక తర్వాత కెలిడియో ఘన, కెలిడియో ఘన అనేటువంటిది రాజస్థాన్లో ఉంది. అలాగే రణథంబోర్ ఇది కూడా రాజస్థాన్లో ఉంది. దీనికి కోడ్ లేకుండానే గుర్తుపెట్టుకోండి, కెలిడియో ఘన అలాగే రణథంబోర్. సరే, దీనికి కూడా కోడ్ ఏమండి సార్ అంటే చూడండి, ఇక్కడ ఘన రాజులకి ఎప్పుడు కూడా ఘనమైనటువంటి చరిత్ర ఉంటుంది. అలాగే రణథంబోర్ అనేటువంటిది ఒక రాచరికం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఆ రెండు కూడా రాజస్థాన్కి చెందినటువంటి నేషనల్ పార్క్స్గా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత కాజీరంగా చెప్పేసాం కదా, మానస కాజా తింటుంది, ఎక్కడ? అస్సాంలో కూర్చుని తింటుంది. ఇక తర్వాత తడోబా, ఇది మహారాష్ట్రలో ఉన్నది. సో మ్యాప్ని మీరు దగ్గర పెట్టుకుని చక్కగా, అంటే ఆల్రెడీ అందులో మన టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు కానీ కొన్ని కొన్ని ప్రాంతాలు అటు ఇటుగా వెళ్ళినాయి అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు కూడా ఏం చేయాలి, ఒక ఎంటీ మ్యాప్ని దగ్గర పెట్టుకుని ఏది ఎక్కడ ఉన్నది అనేది ఐడెంటిఫై చేయండి. అలాగే నేను ఇచ్చిన కోడ్ వాడండి, లేకపోతే ఇంకో కోడ్ పెట్టుకోండి. ఏదైనా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ వస్తే తప్పు మాత్రం చేయకండి. ఇక మరికొన్ని నేషనల్ పార్క్ చూద్దాం. గిర్, గిర్ అనేటువంటిది గుజరాత్లో ఉంది. రాజ్గిర్ బీహార్లో ఉంది.
రాజాజీ అక్కడ ఉంది, ఇందాక చెప్పుకున్నాం, ఉత్తరాఖండ్లో ఉంది. ఇది గిర్, ఇది గుజరాత్లో ఉంటుంది. మీకు ఇక్కడ మ్యాప్ పాయింట్లో కనిపిస్తుంది. ఇది మాత్రం బాగానే ఇచ్చాడు చూడండి, ఇది గిర్, ఇది గుజరాత్లో ఉంది. ఇక తర్వాత సంజయ్ గాంధీ నేషనల్ పార్క్, ఇది మహారాష్ట్ర స్టేట్లో ఉంది. సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ మహారాష్ట్ర స్టేట్లో ఉంది. ఇక గుండి అనేటువంటిది తమిళనాడులో ఉంది. బందీపూర్ అనేటువంటిది కర్ణాటకలో ఉంది. ఇప్పుడు చూడండి, బందీపూర్ కనుక మీరు మ్యాప్లో చూసినట్లయితే ఇలా ఇక్కడెక్కడో అంటే మనకి ఏమనిపిస్తుంది అంటే కేరళలో ఉందేమో అనిపిస్తుంది. మ్యాప్ పాయింటింగ్ ప్రకారం మీరు రాసుకుంటే కేరళలో కేరళ ప్రకారం కేరళనే పెడతారు మీరు నాకు తెలిసి, కానీ అది కాదు. ఈ బందీపూర్ అనేటువంటిది కర్ణాటకలో ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఈ బందీపూర్ చూసుకుంటే బీరప్పన్, అతను తెలుసు కదా మీరు, గంధపు చెక్కల స్మగ్లర్, అతను బందీ చేశారు. అతను ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే ముఖ్యంగా కర్ణాటక, అలా గుర్తుపెట్టుకోండి. బందీపూర్ కర్ణాటక, గుండి తమిళనాడు, సంజయ్ గాంధీ మహారాష్ట్ర, గిర్ గుజరాత్. గిర్లో మొదటి అక్షరం జి, గుజరాత్లో మొదటి అక్షరం కూడా జిఏ. అంటే అన్ని కోడ్లు పెట్టుకుని ఇబ్బంది అవుతుంది. కొన్ని మామూలుగా నేర్చుకోవాలి, కొన్ని కోడ్స్ ద్వారా నేర్చుకోవాలి, కొన్ని మ్యాప్ చూస్తూ నేర్చుకోవాలి. సరే, whatever it may be, మనకు మాత్రం అది గుర్తుండాలి. మనకి ఇదే ఇదే మ్యాప్లో మనకి రౌండ్ సర్కిల్ తోటి వైల్డ్ శాంక్చురీస్ ఉంటాయి. అవి ఏంటో కూడా ఒకసారి స్టడీ చేద్దాం. సరిస్కా, అది రాజస్థాన్లో ఉంది. సరిస్కా రాజులు సరిగా పరిపాలించకపోతే వాళ్ళకి ఇక్కట్లు వస్తూ ఉంటాయి. సో సరిస్కా అది ఎక్కడుంది? రాజస్థాన్లో ఉంది. చంద్రప్రభ, చంద్రప్రభ ఉత్తరప్రదేశ్లో ఉంది. చంద్రప్రభకి ఒక ఉత్తరం రాసాం అనుకోండి మీరు, ఎక్కడుందామే? ఉత్తరప్రదేశ్లో ఉన్న చంద్రప్రభకి మనం ఒక ఉత్తరం రాసాం, ఉత్తరప్రదేశ్. అలాగే మహానది చెప్పాను మీకు ఇందాక, వెస్ట్ బెంగాల్లో ఉంది. ఫోర్త్ వన్ చూసుకుంటే చందాక, ఇది ఒడిశాలో ఉంది. ఎందాక? చందాక, అది ఎక్కడ ఉంది? ఒడిశాలో ఉంది. ఇక తర్వాత ఇక మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మూడు అంశాలు ఉంటాయి ఇక్కడ, మూడు ప్రాంతాలు వైల్డ్ శాంక్చురీస్. అందులో ఒకటి కావల్, పోచారం, ఏటుమాగరం. ఈ మూడు కూడా తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటివి. ఇక్కడ మనం కోడ్ లేకుండానే గుర్తుపెట్టుకోండి, లేదా ఏదో రకంగా ఒక సింపుల్గా చూడాలంటే తెలంగాణ కావాలి, పోచారం జాతర మనకు తెలంగాణకు ప్రసిద్ధి తెలిసింది మీకు. అలాగే ఏటుమాగారం ఇది తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ప్రాంతం, శాంక్చురీ. ఇవి వైల్డ్ శాంక్చురీకి సంబంధించి. ఇక తర్వాత మరికొన్ని ఉన్నాయి మనకి చూడండి. మధుమలై, మధుమలై అనేటువంటిది తమిళనాడు ప్రాంతానికి చెందినటువంటిది. అలాగే పెరియార్ అనేటువంటిది కేరళ ప్రాంతానికి చెందినటువంటిది. ఇక్కడ మనం ఎక్కడ దెబ్బతింటామంటే పెరియార్ అనగానే అది తమిళనాడు ప్రాంతం ఏమో అనుకుంటాం. ఇక్కడ మనం చూసినప్పుడు పెరియార్ తమిళనాడుకి వస్తుందేమో అని భావిస్తాం. కానీ పెరియార్ అనేటువంటిది కేరళ రాష్ట్రానికి సంబంధించింది. అలాగే మధుమలై తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి అంశాలు. ఇక తర్వాత సో బర్డ్ శాంక్చురీకి సంబంధించి రెండు ఉన్నాయి. ఒకటి వేదాంతగల్, రెండోది రంగనదిట్టు. ఇప్పుడు వేదాంతగల్ ఎక్కడుంది? తమిళనాడులో ఉంది. అలాగే రంగనదిట్టు ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది. తిట్టండి, కర్ణాటక వాళ్ళని తిట్టండి. వేదాంతాలన్నీ కూడా తమిళనాడులో చెప్తూ ఉంటారు, మొత్తం వేదాంతం అంతా వాళ్ళకి వచ్చినట్టుగా. సో వేదాంతగల్ తమిళనాడులో ఉంది, రంగనదిట్టు కర్ణాటకలో ఉంది. ఇది ఈ మ్యాప్లో ఉన్నటువంటి అంశాలు. ఇప్పటికీ విద్యార్థులు ఇప్పటికి చేసి ఉండొచ్చు మీరు. ఒకవేళ మిస్టేక్స్ ఏమైనా ఉంటే దీన్ని జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని ఒకసారి చూసుకొని స్టడీ చేయండి విద్యార్థులు. అంటే ఎగ్జామ్ మనకి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మిస్టేక్ లేకుండా చూసుకోండి. మనకి ఈ పాఠంలో పద్దెనిమిది బయోస్పియర్లు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. అందులో ఒక్కొక్కటి ఎక్కడ ఉన్నది, ఏ స్టేట్లో ఉన్నది అనేది మనం చూసుకుంటే మొదటిది నీలగిరి. ఇది మనకి ఆ నీలగిరి హిల్స్ కాబట్టి మూడు రాష్ట్రాలు ప్రధానంగా కనిపిస్తాయి, కేరళ, తమిళనాడు, కర్ణాటక. ఇక తర్వాత నందాదేవి, ఇది ఉత్తరాఖండ్ ఉన్నటువంటి బయోస్పియర్. ఇక నార్కోట్, ఇది మేఘాలయలో ఉన్నటువంటి బయోస్పియర్. గ్రేట్ నికోబార్, ఇది అండమాన్ నికోబార్లో ఉన్నటువంటిది. అలాగే Gulf of Mannar, Gulf of Mannar అనేటువంటిది మనకి ఇక్కడ ఉంటుంది. అంటే శ్రీలంకకి ఇండియాకి మధ్యలో ఆ గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనేటువంటి బయోస్పియర్ ఉన్నది. ఇక తర్వాత మానస్ బయోస్పియర్ అనేటువంటిది అస్సాంలో ఉన్నది. అలాగే సుందర్బాన్స్, సుందర్బాన్స్ అంటే మనకు తెలిసేది వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటిది. అలాగే సిమిలిపాల్ ఆల్రెడీ చెప్పాను, ఒడిస్సా, సిమిలి సిమిలి ఒడిస్సా. ఇక దిబ్రూ షైకోవా, ఇది కూడా అస్సాంలో ఉన్నది. అలాగే దిహంగ్ దిబంగ్, ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి బయోస్పియర్. ఇక తర్వాత పంచమరి, పంచమరి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బయోస్పియర్. ఇక తర్వాత కాంచనగంగా, ఇది సిక్కింలో ఉన్నటువంటి బయోస్పియర్. ఇక అగస్తమలై, ఇది కేరళలో ఉన్నటువంటి బయోస్పియర్. అచనాంకర్, ఇది మధ్యప్రదేశ్లో ఉంటే అమర్కంటక్, ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బయోస్పియర్. ఇక కచ్చా అనేటువంటిది గుజరాత్లో ఉన్నది. అలాగే కోల్డ్ డెజర్ట్, ఇది ఒక బయోస్పియర్ మనకి, అది హిమాచల్ ప్రదేశ్ స్టేట్లో ఉంటుంది. ఇక తర్వాత శేషాచలం హిల్స్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉంటే పన్నా అనేటువంటిది మధ్యప్రదేశ్లో స్టేట్లో ఉన్నటువంటి బయోస్పియర్. ఇవి బయోస్పియర్లకు సంబంధించినటువంటి అంశాలు. ఇండియాలో ఉన్నటువంటి బయోస్పియర్కి సంబంధించి మ్యాప్ పాయింటింగ్ ద్వారా మనం నేర్చుకుందాం. మొదట ఉత్తరం నుంచి వద్దాం. కోల్డ్ డెజర్ట్ అనేటువంటిది మనకి ఈ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. నందాదేవి అనేటువంటిది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నది. ఇక తర్వాత పన్నా నేషనల్ అది బయోస్పియర్ అనేటువంటిది మనకు మధ్యప్రదేశ్ స్టేట్లో ఉన్నది. ఇక తర్వాత ఇలాగ మనకు వెళ్దాం. ఇక్కడ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ సిక్కిం రాష్ట్రంలో ఒక బయోస్పియర్ ఉన్నది, దాని పేరే కాంచనగంగా బయోస్పియర్. అలాగే దిహంగ్ బయోస్పియర్, దిబంగ్ బయోస్పియర్కి సంబంధించి మనకు అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. అలాగే దిబ్రూ షిక్వా అనేటువంటి ఈ బయోస్పియర్ మనకి అస్సాం రాష్ట్రంలో ఉన్నది. దాంతోపాటుగా మానస్ కూడా అస్సాం రాష్ట్రంలో ఉన్నది. ఇక్కడ చూడండి, నోర్కెట్ బయోస్పియర్ అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి మేఘాలయ స్టేట్లో ఉన్నది. ఇక తర్వాత ఇలా వస్తే సుందర్బాన్ బయోస్పియర్ అనేటువంటిది వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటిది. సిమిలిపాల్ బయోస్పియర్ అనేటువంటిది ఒడిశా రాష్ట్రానికి సంబంధించింది. అలాగే అచన్కమార్ బయోస్పియర్ అనేటువంటిది మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. అలాగే పంచమరి బయోస్పియర్ అనేటువంటిది మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. ఒక్కొక్కసారి మధ్యప్రదేశ్ రాష్ట్రంతో సంబంధం లేని బయోస్పియర్ ఏమిటి అని అడుగుతాడు. అంటే ఇక్కడ పన్నా ఇచ్చి, పంచమరి ఇచ్చి, అచన్ కమార్ ఇస్తాడు. అంటే ఈ మూడు ఉన్నవి. లేని ఇంకోటి ఏదో ఇస్తాడు, ఏదో అమరకంటకో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇస్తాడు. అలా ఇచ్చేటువంటి అంశాలు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకో. అంటే ఒక స్టేట్లో బయోస్పియర్కి సంబంధించి కానీ, ఒక స్టేట్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్కి సంబంధించి కానీ, లేదా బర్డ్ శాంక్చురీకి సంబంధించి కానీ, అలాగా కానిది ఏమిటి అని అడిగినప్పుడు మనం ఇబ్బంది పడతాం అనమాట. అందుకని ఒక్కొక్క రాష్ట్రంలో ఏమేమి ఉన్నవి అనేది కూడా మీరు స్టడీ చేసుకోవాలి. సో ఇదంతా అయిన తర్వాత కొంచెం ఇటు వస్తే మనకి గుజరాత్ స్టేట్లో మనకి రాన్ ఆఫ్ కచ్ ఉంటుంది. ఇక్కడ రాన్ ఆఫ్ కచ్ అనేటువంటిది గుజరాత్ స్టేట్లో ఉన్నటువంటి బయోస్పియర్. ఇక్కడ తోటి మనకి ఇదంతా అయ్యింది. సో దక్షిణ భారతదేశం వైపు కనుక మనం వచ్చినట్లయితే ఇక్కడ శేషాచలం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందింది, అది మీకు తెలుసు. అలాగే నీలగిరి అనేటువంటిది ఇక్కడ మూడు స్టేట్స్కి సంబంధించి వస్తూ ఉంటుంది, అటు కేరళ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ. ఇక తర్వాత అగస్తమలై, ఇది చివరిది ఇక్కడ కనపడుతుంది చూడండి, అగస్తమలై, ఇది కేరళ రాష్ట్రానికి ఉన్నటువంటి బయోస్పియర్. ఇక Gulf of Mannar, Gulf of Sindhu శాఖ అంటాం కదా, ఇదిగో ఇక్కడ అటు శ్రీలంకకి ఇటు భారతదేశానికి మధ్యలో ఉన్నటువంటిది ఇది ఈ బయోస్పియర్ గల్ఫ్ ఆఫ్ మన్నార్. ఇక మనం అండమాన్ నికోబార్ దీవులు కనుక పోయినట్లయితే గ్రేట్ నికోబార్ బయోస్పియర్ ఇక్కడ ఒకటి మనకు కనిపిస్తూ ఉంటుంది, అదే అండమాన్ నికోబార్ దీవులో ఉన్నటువంటి బయోస్పియర్. మనకి ఇదే పాఠంలో ఇచ్చినటువంటి పద్దెనిమిదిలో పది అంతర్జాతీయ గుర్తింపు పొందినటివి ఉన్నవి అని కూడా చెప్పడం జరిగింది. ఆ పది ఏమిటంటే చూడండి, Nilgiri, Gulf of Mannar, Sundarban, Nanda Devi, Norket, Pachmarhi, Simlipal, Amarkantak, Achanakmar, అలాగే గ్రేట్ నికోబార్, మానస్. ఈ పది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ పది వాటిలో ఎలా అడుగుతారంటే కానిది ఏమిటి లేనిది ఏంటి అని అడుగుతారు అనమాట. అంటే పద్దెనిమిది ఉన్నటువంటి అంశాల్లో పది మనకి Text Book ప్రకారం అంతర్జాతీయ గుర్తింపు ఉన్నటువంటి పది, యునెస్కో గుర్తింపు ఉన్నటువంటి ఈ పది ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే అంతర్జాతీయ గుర్తింపు లేనిది ఏమిటి అని అడగవచ్చు, లేదు ఉన్నది ఏమిటి అని అడగ అని కూడా అడగవచ్చు. సో అది Text Book ప్రకారం మనకు పదే ఉన్నాయి కాబట్టి పది ఖచ్చితంగా మీకు రావాలి. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడున్నాయో ఏంటో ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడతోటి ఈ పాఠం ఆపుదాం. నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో వీడియోస్ ఎన్నెన్నో వీడియోస్ ఎన్నెన్నో అంశాలు మన మురళీధర్ క్లాస్ రూమ్లో ఉన్నవి, వందలాది వీడియోస్ ఉన్నాయి ఇప్పటికే. ఈ సమయంలో మీకు అవి ఉపయోగపడితే ఖచ్చితంగా డిఎస్సి ప్రిపరేషన్ చేసేవాళ్ళు ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ సోషల్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్ని వాళ్ళకి ఉపయోగపడతాయి విద్యార్థులు. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ అంశాలు నేర్చుకుంటూ మీ యొక్క ప్రిపరేషన్ చక్కగా చేసుకుంటూ ముందుకు సాగండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.